అమ్మపాలను శిశువుకు అందించేందుకు ఆధునిక సమాజంలో మహిళలు కొంత వెనుకడుగు వేస్తున్నట్లుగా వివిధ గణాంకాల ద్వారా వెల్లడవుతోంది. ఫలితంగా ఇటు తల్లులు, అటు పిల్లలు వివిధ రుగ్మతల బారిన పడుతున్నారు. ఈ నేపథ్యంలో స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఆగస్టు ఒకటి నుంచి ఏడవ తేదీ వరకు అవగాహన సదస్సులు నిర్వహిస్తోంది. ఈ సందర్భంగా ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని సుందరయ్య అంగన్వాడీ కేంద్రంలో తల్లిపాల వారోత్సవాలు ప్రారంభించారు. దీనిపై మరిన్ని వివరాలు చూద్దాం.
నవమాసాలు మోసి బిడ్డను కనిపించడంలో అమ్మ పాత్ర చాలా కీలకమైంది. అలాగే తల్లిపాలల్లో మహత్తర శక్తి ఉంది. పుట్టిన వెంటనే బిడ్డకు స్తన్యమివ్వడం చాలా అవసరం. దీనిపై అవగాహన కల్పించేందుకే ఆగస్టు ఒకటి నుండి ఆగస్టు ఏడు వరకు నూట ఇరవైకి పైగా దేశాల్లో ప్రపంచ తల్లిపాల వారోత్సవం జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలోనూ తల్లిపాల వారోత్సవాలు నిర్వహిస్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని సుందరయ్య నగర్ అంగన్వాడీ కేంద్రంలో తల్లిపాల వారోత్సవాలను ఐసీడీఎస్ ప్రాజెక్టు అధికారిని వనజ ప్రారంభించారు. ఈ ఏడాది అంతరాలను తొలగించి తల్లిపాల ప్రాముఖ్యతను చాటుదాం అనే నినాదంతో అధికారులు ప్రజల్లోకి అవగాహన కల్పిస్తున్నారు. తల్లిపాలతో పోషకాలతో పాటు రోగనిరోధక శక్తి పెరుగుతోందని, బిడ్డకు తల్లిపాలు తప్పకుండా అందించాలని ఐసీడీఎస్ ప్రాజెక్టు అధికారిని వనజ పేర్కొన్నారు. ప్రతి ఒక్కరికి తల్లిపాలతో కలిగే ఉపయోగాలపై అవగాహన పెంచేందుకే ప్రభుత్వం ఏటా తల్లిపాల వారోత్సవాలు నిర్వహిస్తుందన్నారు.
ఈరోజు తల్లిపాల వారోత్సవాలలో భాగంగా ఒక గృహ సందర్శన చేసి నాలుగు నెలల పాప ఉన్నటువంటి తల్లి దగ్గరికి వెళ్ళి ఆమెకు ఏ విధంగా తల్లిపాలు ఇవ్వాలి అంటే ఆరు నెలల వరకు కేవలం తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి, వాటర్ కూడా ఇవ్వని అవసరం లేదు, తల్లిపాలలోనే అన్ని పోషకాలు ఉంటాయి అని తెలియజేయడం జరిగింది.
గర్భిణులు పాటించాల్సిన జాగ్రత్తలు, తీసుకోవాల్సిన పౌష్టికాహారంపై కూడా అవగాహన కల్పిస్తున్నట్లు సూపర్వైజర్ ఫర్హా తెలిపారు. ఇందులో భాగంగా పిల్లల ఎత్తు, బరువు చెక్ చేసినట్లు తెలిపారు.
ఈ రోజు నుండి తల్లిపాల వారోత్సవాలు స్టార్ట్ అయింది. ఈ వారం అంతా కూడా ఒక్కొక్క ప్రోగ్రామ్ ఉంది అన్నమాట. డైలీ డే వైజ్ ఒక షెడ్యూల్ పంపించడం జరిగింది డైరెక్టరేట్ నుంచి. దాని ప్రకారం డైలీ ఈరోజు ఏదైతే ఉందో దాని ప్రకారం మేము ఈరోజు హౌస్ విజిట్కి కూడా వెళ్ళడం జరిగింది. ఎవరైతే ఫోర్ మంత్స్ బేబీ ఉందో వాళ్ళ ఇంటికి వెళ్ళేసి తల్లిపాల ప్రాముఖ్యత గురించి చెప్పడం జరిగింది. సో ఇదే విధంగా అన్ని ప్రోగ్రామ్స్ కూడా కంటిన్యూ చేస్తూ కంప్లీట్ చేస్తాం.
అప్పుడే పుట్టిన శిశువుకు తల్లిపాలు అమృతంతో సమానమని మెప్మా అధికారిని సునీత తెలిపారు. తల్లిపాలు పిల్లల రక్షణ, పోషణకు దోహదం చేస్తాయని, వారి ఆరోగ్యం, ఎదుగుదలలో కీలక పాత్ర పోషిస్తాయన్నారు. పుష్కలమైన పోషకాలు, రోగ నిరోధక శక్తి దాగి ఉంటుందని వెల్లడించారు.
ఈ రోజు నుంచి అంటే కలెక్టర్ ఆదేశాల ప్రకారం, కమిషనర్ గారి ఆదేశాల ప్రకారం ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు మీకు సంబంధించిన వార్డులలో అంగన్వాడీ సెంటర్లు ఎన్నైతే ఉన్నాయో ఆ సెంటర్లలోకి వెళ్ళి పిల్లలై జీరో టు ఫైవ్ ఏజ్ ఉన్న పిల్లలకు బరువులు, మరి పోషకాహార లోపం కలిగిన పిల్లలను గుర్తించి వారి డీటెయిల్స్ తీసుకోవాలని చెప్పిండ్రు. ఈరోజు అంటే ఫస్ట్ ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు జరిగే ప్రతి అంగన్వాడీ సెంటర్ల కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది.
తల్లిపాల వారోత్సవాల సందర్భంగా అధికారులు చేపడుతున్న అవగాహన కార్యక్రమాల పట్ల మహిళలు, తల్లులు హర్షం వ్యక్తం చేశారు. శిశువుకు పాల ఆవశ్యకత ప్రయోజనాలు వివరిస్తున్నారని, పాలు ఎలా పట్టాలో నేర్పుతూ చిన్నారుల ఆరోగ్య సమస్యలను పరిష్కరిస్తున్నారన్నారు. తమ ఇంటికే వచ్చి అవగాహన కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమన్నారు.
నా పేరు వెంకటమ్మ. పాప పుట్టి ఫోర్ మంత్స్ రన్నింగ్లో ఉంది. తల్లిపాలు వారోత్సవాలు అనేవి ఆగస్టు ఫస్ట్ నుండి జరపడం జరుగుతున్నది. ఈరోజు anganwadi madams plus supervise madam వీళ్ళందరూ కూడా ఇంటికి వచ్చి బిడ్డకు పాలు ఎలా ఇవ్వాలి, తల్లిపాలలో ఉన్న విలువ ఏంటి అనే దాని గురించి చెప్పడం జరిగింది.
పిల్లల సమగ్ర ఎదుగుదలకు తల్లిపాలు చాలా అవసరం. బిడ్డకు పోషకాహారాన్ని ఇవ్వడం మాత్రమే కాదు, తల్లి బిడ్డల బాంధవ్యాన్ని పెంచుతుంది. పసి వయస్సులో తీవ్రమైన వ్యాధుల బారిన పడకుండా భద్రతనిస్తుంది. మొదటి టీకాగా పనిచేస్తాయి తల్లిపాలు. Bureau report, Doordarshan news.